అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో ఒక చాటు పద్యాన్ని తెలుసుకుందాం. ఈ పద్యం మనల్ని కాస్త తిరకాసు పెడుతూ ఆలోచింపచేసేదిగా ఉంటుంది. చాటు పద్యాలు అంటే కేవలం చమత్కారాన్ని మాత్రమే అందిస్తాయి అని కాకుండా ఆలోచింపచేస్తాయి అని కూడా మనకి ఈ పద్యం తెలియజేస్తుంది. ఈ పద్యంలో ఎనిమిది ప్రశ్నలుంటాయి. ఈ ఎనిమిది ప్రశ్నలకి సమాధానాలు మనందరికీ తెలిసినవే. కానీ సమాధానాలకి కొన్ని షరతులను పెట్టారు కవి. ఈ షరతులకు లోబడి సమాధానాలు చెప్పాలి అని అంటారు. ఉదాహరణకి పార్వతీదేవి యొక్క భర్త ఎవరు అని అంటే సమాధానం మనందరికీ తెలిసిందే, పరమశివుడని, ఈశ్వరుడని ఏదైనా చెప్తాం మనం. కానీ అక్కడ చిన్న షరతు ఏం పెడతారు అంటే మూడు కన్నులు కలిగిన వాడు అనే అర్థం రావాలి, అది తెలుగు పదమే అయ్యుండాలి అని అన్నారనుకోండి. అప్పుడు మనం ఆలోచన చేసి ముక్కంటి అని సమాధానం చెప్తేనే అది సరైనది అవుతుంది. అలా కాకుండా త్రినేత్రుడు అన్నా కూడా అది సరైన సమాధానం కాదు. ఎందుకు అంటే త్రినేత్రుడు అన్నది తత్సమ పదం కనుక. అలాంటిదే ఈరోజు మనం చెప్పుకునే పద్యం కూడా. ఈ పద్యంలో ఎనిమిది ప్రశ్నలుంటాయి, వాటికి షరతులు ఉంటాయి. ఆ ప్రశ్నలేమిటి, వాటి షరతులేమిటి, ఈ విషయాలు తెలుసుకునే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. పద్యం ఏమిటంటే, రాముడెవ్వరి గూడి రావణు మర్దించే వరవాసుదేవుని పట్టమేది, రాజమన్నారుచే రంజిల్లు శరమేది, వెలయ నాలుగు వంటి విత్తదేది, సీతను చేకొన చెరచిన ధనువేది, సభవారి నవ్వించు జాణయవడు, అలరంభతురుములో అలరు మాలిక ఏది, శ్రీకృష్ణుడే ఇంట చెలగుచుండే, అన్నిటికి చూడనైదేసి అక్షరములు ఒనర ఇరుదెస చదివిన ఒక్క తీరే, చెప్పగల్గిన నేనిత్తు చిన్నమాడ, చెప్పలేకున్న నవ్వుదు చిన్ని నవ్వు. ఇవి ప్రశ్నలు. ప్రశ్నలకు ఉన్నటువంటి షరతులు ఏమిటంటే అన్నిటికీ చూడ ఐదేసి అక్షరములు. ఈ సీసపద్యంలో మొత్తం ఎనిమిది ప్రశ్నలు సంధింపబడ్డాయి. ప్రతి సమాధానం కూడా ఐదక్షరాలనే కలిగి ఉంటుంది. ఇది ఒక షరతు. మరొక షరతు ఏమిటి? ఇరుదశ చదివిన ఒక్క తీరే. ఎటు నుంచి చదివినా కూడా ఆ పదం ఒకలాగానే ఉంటుంది. అంటే ఎడమ నుంచి కుడికి చదివినా ఆ పదం అదే పదంగా ఉంటుంది. కుడి నుంచి ఎడమకు చదివినా ఆ పదం ఒకే పదంలా ఉంటుంది. అంటే మనం ఉదాహరణకి చెప్పుకోవాలి అంటే ముదము అన్న పదం, ముదము మనం ఇటు నుంచి చదివినా అది ముదముయే అవుతుంది, అటు నుంచి చదివినా ముదమునే అవుతుంది. మిసిమి ఇలాంటి పదాలు అన్నమాట.
ఏం చెప్తున్నారు? రెండు షరతుల్ని చెప్పారు. ఒకటి, ఐదు అక్షరాలు ఉంటాయి సమాధానంలో. ఈ ఐదు అక్షరాలు కూడా ఎటు నుంచి చదివినా ఒకేలా ఉంటాయి అని ఈ రెండు షరతులతో ఎనిమిది ప్రశ్నలను సంధించారు కవిగారు. ఇప్పుడు ప్రశ్నలు ఏమిటో ఒక్కొక్కటిగా చూద్దాము, సమాధానాలన్నీ చివర్లో చూద్దాం. మొదటి ప్రశ్న, రాముడెవ్వరి గూడి రావణు మర్దించే? రాముడు ఎవరితో కలిసి రావణాసురుణ్ణి సంహరించాడు, రావణాసురుడితో యుద్ధం చేశాడు? దీనికి సమాధానం మనకి తెలిసినదే, కానీ ఈ తెలిసిన సమాధానం ఈ షరతులకు లోబడి ఉండాలన్నమాట. రాముడు ఎవరితో కలిసి రావణాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు? వానర సైన్యంతో కలిసి వెళ్ళాడు. ఈ వానర సైన్యము అనే పదం ఈ రెండు షరతులకి వర్తించాలి. ఒకటి, ఐదక్షరాలు ఉండాలి. రెండు, ఎటు నుంచి చదివినా ఒకేలా ఉండాలి. వానర సైన్యం అన్నాం అనుకోండి, అది మనకి ఐదక్షరాలకి అనే షరతు సరిపోతుంది, కానీ ఎటు నుంచి చదివినా ఒకే పదము అన్నదానికి సరిపోవటం లేదు. కాబట్టి ఇది సమాధానం కాదన్నమాట. మరి ఏ పదం అయితే అది సరిపోతుంది, అది ఆలోచిస్తూ ఉండండి. తర్వాత రెండవ ప్రశ్న, వరవాసుదేవుని పట్టమేది? శ్రీహరి యొక్క పట్టణమేమిటి? ఇది రెండవ ప్రశ్న. మూడు, రాజమన్నారుచే రంజిల్లు శరమేది? ఆ శ్రీహరి రంగనాథుని యొక్క చేతిలో ఉండే శరమేమిటి? ఎలాంటి శరము? దీనికి కూడా ఐదక్షరాల సమాధానం ఎటు నుంచి చదివినా ఒకలాగానే ఉండాలి. అలాగే వెలయ నాలుగు వంటి విత్తదేది? ఇది కొంచెం ఆశ్చర్యంగానే ఉంటుంది. నాలుగు అంకెలా ఉండే విత్తనం ఏమిటి? నాలుగు అంకె అంటే తెలుగులో మనం అంకెలను వేస్తే అందులో నాలుగు అనే అంకెని మనం ఎలా సూచిస్తామో ఆ ఆకారంలో ఉండే విత్తనం ఏమిటి? వెలయ నాలుగు వంటి విత్తదేది? తరువాత సీతను చేకొన చెరచిన ధనువేది? సీతమ్మ తల్లిని చేపట్టడానికి విరిచినటువంటి ధనువు ఏమిటి? శివధనుస్సు అని మనందరికీ తెలుసు, కానీ ఈ పదం ఆ రెండు షరతులకు సరిపోతోందా? సరిపోవడం లేదు. మరి సరిపోవాలి అంటే ఏ పదాన్ని మనం సమాధానంగా చెప్పాలి? ఇది మనం ఆలోచించవలసిన విషయం. అలాగే సభవారి నవ్వించు జాణ ఎవడు? సభలో ఉన్న వారిని నవ్వించగలిగేవాడు ఎవరు? దీనికి కూడా సమాధానం షరతులకు లోబడే ఉండాలి. అలా రంభ తురుములో అలరు మాలిక ఏది? రంభ అప్సరస అయినటువంటి రంభ యొక్క తురుములో సిగలో అలరారేటువంటి మాలిక ఏమిటి? ఆ మాల పేరేమిటి? అలాగే శ్రీకృష్ణుడే ఇంట చెలగుచుండే. చిన్ని కృష్ణుడు ఏ ఇంటిలో ఉన్నాడు, ఏ ఇంటిలో ఆడుకున్నాడు అని ఎనిమిది ప్రశ్నలను సంధించారు. ఈ ఎనిమిది ప్రశ్నలకి షరతులు వర్తించేలాగా సమాధానాలు ఏమై ఉంటాయి అని అన్నది మళ్ళీ ఒకసారి మనం మొదటి నుంచి వస్తే, రాముడెవ్వరి గూడి రావణు మర్దించే.
ఎవరితో కలిసి రావణాసురుణ్ణి సంహరించాడు, రావణాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు రాముడు అంటే సమాధానం తోకమూకతో. ఈ తోకమూకతో అన్న పదంలో ఐదక్షరాలు ఉన్నాయి. ఎటు నుంచి చదివినా అది తోకమూకతో అనే పదాన్ని ఇస్తుంది కాబట్టి సరిపోయింది. తరువాతి ప్రశ్న, వర వాసుదేవుని పట్టమేది? శ్రీహరి యొక్క పట్టణమేమిటి అంటే రంగనగరం. ఈ రంగనగరం అన్నదాన్ని కూడా మనం ఎటు నుంచి చదివినా రంగనగరం అనే పదాన్నే ఇస్తుంది. అలాగే ఇందులో ఐదు అక్షరాలే ఉన్నాయి. తరువాతి ప్రశ్న, రాజమన్నారుచే రంజిల్లు శరమేది? ఆ రాజమన్నారు అంటే రాజాధిరాజు, అంటే రంగనాయకుని చేతిలో ఉండే శరము అంటే విల్లు. ఏమిటా శరము, ఎలాంటి శరము అంటే లకోరి కోల. ఇది కూడా ఐదక్షరాల పదం. ఎటు నుంచి చదివినా లకోరికోల అనే పదాన్నే ఇస్తుంది. లకోరికోల అంటే తీక్ష్ణమైన శరము లేదా క్రూరమైన శరము అని అర్థం చెప్పుకోవచ్చు. బాణము, తీక్ష్ణమైన బాణము అని అర్థం చెప్పుకోవచ్చు. తరువాతి ప్రశ్న, వెలయ నాలుగు వంటి విత్తదేది? నాలుగు అంకెలా ఉండే విత్తనమేమిటి అంటే దీనికి సమాధానం జంబీర బీజం. ఈ జంబీర బీజం అన్న పదాన్ని కూడా ఎటు నుంచి చదివినా జంబీర బీజం అనే పదమే వస్తుంది. ఇది కూడా ఐదక్షరాలనే కలిగి ఉంది. జంబీరము అంటే నిమ్మ అని అర్థం. జంబీర బీజం అంటే నిమ్మ విత్తనం ఎలా ఉంటుందట? తెలుగు అంకెలలో నాలుగు అంకెను వేస్తే ఎలా ఉంటుందో నిమ్మ విత్తనం కూడా అలా ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే సీతను చేకొన చెరచిన ధనువేది? సీతమ్మ తల్లిని చేపట్టడానికి శ్రీరామచంద్రమూర్తి విరిచినటువంటి విల్లు ఏమిటి అంటే శివధనుస్సు. మరి ఈ షరతులకు సరిపోయేలాగా ఆ పదం చెప్పాలి అంటే పంచాస్య చాపం. పంచాస్య పంచముఖుడు, పరమశివుడు పంచముఖుడు. ఆ పరమశివుని యొక్క చాపం పంచాస్య చాపం. దీనిని కూడా ఎటు నుంచి చదివినా పంచాస్య చాపం అనే పదమే వస్తుంది. ఇందులోనూ ఐదక్షరాలే ఉన్నాయి. అలాగే సభవారి నవ్వించు జాణ ఎవడు? సభలో ఉన్నవారిని నవ్వించగలిగే నేర్పరి ఎవరు అంటే వికటకవి. వికటకవి ఇది మనందరికీ బాగా తెలిసినటువంటి పదం. ఎటు నుంచి చదివినా వికటకవే అవుతుంది. అలాగే అల రంభ తురుములో అలరు మాలిక ఏది? రంభ సిగలో ధరించేటువంటి మాలిక పేరేమిటి అని అంటే మందార దామం. మందార దామం ఇది కూడా ఎటు నుంచి చదివినా మందారదామమే అవుతుంది. ఐదక్షరాలే ఉన్నాయి ఈ సమాధానంలో కూడా. చివరిగా శ్రీకృష్ణుడే ఇంట చెలగుచుండే. శ్రీకృష్ణుడు ఏ ఇంటిలో ఉండేవాడు అంటే నందసదనం. నందుని ఇంటిలో కదా శ్రీకృష్ణుడు పెరిగినది కాబట్టి నందసదనం. నంద సదనం అటు నుంచి చదివినా నందసదనమే అవుతుంది, ఇటు నుంచి చదివినా నందసదనం అన్నదే అవుతుంది.
ఇవి ఈ షరతులకు లోబడుతూ ఉండే సమాధానాలన్నమాట. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం ఏమిటంటే, ఈ సమాధానాలు కేవలం చమత్కారం కోసం కాస్త మనల్ని ఆలోచింపచేసేలా ఉంటూ కల్పించినటువంటి సమాధానాలే కానీ వీటిలో కొన్ని సమాధానాలు లాక్షణికములు కాదు. ఎలా అంటే రంగనగరం, పంచాస్యచాపం, జంబీర బీజం, మందారదామం ఇలాంటి పదములన్నీ కూడా చివరన అనుస్వార అంతముగా ఉన్నాయి. వాస్తవానికి లాక్షణికముగా అవి ఎలా ఉండాలి అంటే మందారదామము, జంబీర బీజము, రంగనగరము అని లాక్షణికంగా సరి అయినటువంటి పదాలు. కానీ వ్యావహారికంలో మనం అనుస్వారంతో కూడా పలుకుతూ ఉంటాం కనుక అలా సరదాగా చమత్కారంగా మనల్ని ఆలోచింపచేసేలా ఉండడం కోసం కల్పించినటువంటి ప్రశ్నలు, వాటి సమాధానాలు. అంతేగాని ఇవి లాక్షణికంగా యథాతథంగా ప్రయోగించడానికి వీలు లేదు. చాటుపద్యం కనుక ఇది కేవలం చమత్కారం కోసం, అలాగే మన బుద్ధిని కాస్త ఆలోచింప చేయడం కోసం ఉన్నటువంటి పద్యంగా మనం దీన్ని స్వీకరించాలి. పద్యం మరొకసారి. రాముడెవ్వరి గూడి రావణు మర్దించే వరవాసుదేవుని పట్టమేది? రాజమన్నారుచే రంజిల్లు శరమేది? వెలయ నాలుగు వంటి విత్తదేది? సీతను చేకొన చెరచిన ధనువేది? సభవారి నవ్వించు జాణయవడు? అలరంభతురుములో అలరు మాలిక ఏది? శ్రీకృష్ణుడే ఇంట చెలగుచుండే. అన్నిటికి చూడనైదేసి అక్షరములు ఒనర ఇరుదెస చదివిన ఒక్క తీరే. చెప్పగల్గిన నేనిత్తు చిన్నమాడ చెప్పలేకున్న నవ్వుదు చిన్ని నవ్వు. పద్యం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.